హాయ్ అండి, welcome to our channel. ఈరోజు అయితే హుస్నాబాద్ మార్కెట్కి అయితే వచ్చినాం. ఈ బ్రదర్ అయితే ఆంధ్ర నుండి తీసుకొస్తారంట మా తెలంగాణకి. పెయ్యలను తీసుకొచ్చినావా అన్నయ్య? ఎన్ని రోజుల నుండి చేస్తున్నారు?
ఒక సంవత్సరం నుంచి చేస్తాం.
ఎప్పుడు ప్రతిసారి మంచి బ్రీడ్ తీసుకొస్తారా?
బ్రీడ్.
ఏమేం బ్రీడ్స్ అడుగు?
ఏమేం బ్రీడ్స్ తీసుకొస్తారు చెప్పండి ఒకసారి మంచిగా మన పాడి రైతులకైతే.
ముర్రా, జాఫ్రా. ఇవన్నీ ముర్రా జాతి, జాఫ్రా, గౌడి.
బన్నీ దొరకాయా? బన్నీ, బన్నీ.
ఇవన్నీ అప్పుడప్పుడు చేస్తాలే, కూడా చేస్తా.
ఈ జాతి అయితే మరి కాదు కదా, ఇది బ్రీడ్ కాదు కదా.
ఎట్లున్నాయి రేటు ఈచ్ వన్?
ఇది బ్రీడ్ కాదు, ఇది బ్రీడ్ కాదు,
ఎంత పడుతుంది రేటు?
రేటు ఒక్కో దానికి 30 చెప్తున్నా.
దీనికి ఎంత పడుద్ది ఒకసారి చూపెట్టు ముందు ఇట్లా.
30,000 పడుతుంది. ఖరీదు ఎంత అంటారు? ఆ ఖరీదు 30,000.
బేరం కాదే, వీడియో తీస్తున్నావు.
ఫ్రెండ్స్ ఇగో ఇదైతే మంచి బ్రీడ్ చూడండి. దీనికైతే 30,000 అంటే 30,000 అయితే చెప్తుర్రు. వాళ్ళైతే ఆంధ్ర నుండి తీసుకొస్తారంట ఈ బ్రీడ్ అయితే. ఇవన్నీ పెయ్యలే పడ్డలు, మంచి పడ్డలు అయితే.
ఏరే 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 చెప్పు.
ఏరియా ఆంధ్ర నుండి ఎక్కడన్నా విలేజ్? కృష్ణా జిల్లా నుండి తీసుకొస్తారంట. మీరు కూడానా? ఈ వెహికల్లో తీసుకొస్తారంట. ప్రతి ఫ్రైడే అయితే తీసుకొస్తారు. ఈ పడ్డలు అయితే చాలా ఉన్నాయి. ఇంకా అటు సైడ్ చూపిద్దాం వెహికల్ ఇది.
చూడండి ఫ్రెండ్స్, ఈ పడ్డలు అయితే ఇవి వెహికల్లో తీసుకొచ్చి ఆంధ్ర నుండి అయితే తీసుకొస్తారంట పడ్డలు. కావాలనుకున్న వాళ్ళైతే చెప్పొచ్చు. ఎందుకు పడ్డలు ఇట్లాంటి ఎట్లా ఎందుకు తీసుకోవాలి అని అంటే మనకైతే కట్టడానికైతే చాలా దగ్గరగా ఒక 1 ఇయర్ సాదితే మంచిగా మనకైతే బెటరు. తొందరగా కట్టేసిన తర్వాత మనకైతే బ్రీడ్ ఇంత ఎక్కువ వాటికి మనమైతే డబ్బులు పెట్టలేం కాబట్టి ఇట్లా తక్కువ ఉన్నప్పుడు మనమైతే ఇంత తక్కువ అమౌంట్లోనైతే మనం తీసుకున్నప్పుడైతే మంచిగా మనకైతే బ్రీడ్ దొరుకుద్ది. మనకి ఎక్కువ పాలు ఇచ్చేటివి కూడా మనకైతే మంచిగా వస్తాయి కాబట్టి ఈ విధంగానైతే ఉంటాయి.
చూడండి ఫ్రెండ్స్. తాత ఎందుకు వచ్చినావు మార్కెట్కి చెప్పు? బర్రెని కొనడానికా? ఈ వయసులో మీకు ఎందుకు కష్టపడడం చెప్పండి? పాల కోసమా? ఆ పాల కోసానికి నువ్వు ఇక బర్రెనే తీసుకోవదాం అనుకుంటున్నావా? ఎందుకు ప్యాకెట్ పాలు గిట్ల ఉన్నాయి కదా, తాగొచ్చుగా. కల్తీ పాలు వస్తున్నాయా? అందుకే నువ్వు ఫ్రెష్గా బర్రెనే తీసుకొని మంచిగా ఆరోగ్యవంతమైన పాలను తాగాలనుకుంటున్నావా? ఈ వయసులో కూడా నువ్వు బర్రెలను తాగాలనుకుంటున్నావు, అవునా? ఓకే ఓకే అమ్మా హాయ్ చెప్పు, హాయ్ అని చెప్పు. ఎక్కడమ్మా మీది ఏ ఊరు?
ఎలుకతుర్తి దగ్గర నుండి వచ్చిర్రా? ఓకే, ఇగో చూసిర్రా, ఈ వయసులో కూడా వీళ్ళు స్వచ్ఛమైన పాలను తాగడానికి బర్రెని కొనుక్కోవడానికి వచ్చిర్రు. చూసిర్రా ఫ్రెండ్స్, చూడండి. ఈ తాత అమ్మ వాళ్ళకైతే ఒక లైక్ చేయండి ప్లీజ్. అవునా, అన్న చెల్లెళ్ళ? చూడండి, అన్న చెల్లె వచ్చిర్రు ఇద్దరు. ఈ వయసులో బర్రెని కొనుక్కోవడానికి అయితే వచ్చిర్రు చూడండి ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్, బర్ల దగ్గర బేరం జరిగేటప్పుడు అయితే ఎట్లుంటుందో ఒకసారి చూడండి. ఇగో ఈ విధంగా ఉంటుంది. వాళ్ళు అయితే డబ్బులు చేతిలో పెట్టిన తర్వాత మరి మరి ఎంతగానో బతిలాడతారో ఆసాములు కానీ, ఇట్లా మధ్యలో చుట్టాలు వాళ్ళు వీళ్ళు కానీ ఇట్లా ఈ విధంగా బతిలాడి ఇట్లా బేరం అయితే ఇట్లా జరుగుతుంది. ఇప్పటిదాకానైతే బర్రెలు అటు ఇటు చూసినాం కదా పడ్డలం ఇట్లా. ఇప్పుడైతే ఇగో కొద్దిసేపు అయితే ఆవులను చూద్దాం. ఆవులైతే ఎంత బాగున్నాయో, అసలు ఆవులంటే ఎంత ఇష్టమో అంత మాకైతే అయ్యొస్తలేదు. చూడండి ఫ్రెండ్స్, ఆవులను అయితే ఇక్కడ డైరీ ఫార్మ్స్ నుండి కూడా తీసుకొచ్చి మార్కెట్లోనైతే పెడతారు. ఇగో ఈ వైట్ కలర్ ఆవు చూడండి ఎంత బాగుందో. ఇదైతే నేనైతే వీడియో తీస్తుంటే ఊరికే నా వైపే చూస్తుంది, నా దగ్గరికే వస్తుంది. అదైతే నాకైతే చాలా బాగా నచ్చింది, మంచిగా అనిపిస్తుంది. కానీ ఆవులు మనకి వచ్చి రావాయే, ఎట్లా ఏం చేద్దాం. చూడండి ఆవులైతే ఎంత చక్కగా మార్కెట్ ఎంత నిండుగా ఆవులతో కలకలలాడుతూ ఉంది చూసిరా ఫ్రెండ్స్. ఇట్లా ఆవులకు కూడా చాలా రేట్ అయితే 60, 50, ఎబో 70, 70,000 అంత మించే ఉంది.
ఇగో ఇది ఊకే దగ్గరకు వస్తుంది చూడు. అక్క ఎంత కొన్నారు బర్రెను? 56,000. ఎన్ని లీటర్లు ఇస్తుందట? 5 లీటర్లు ఇస్తుందా? ఎక్కడ నుండి వచ్చిర్రు అక్క మీరు? ధర్మసాగర్ నుండా? కోహెడా సైడా? హన్మకొండ సైడా? అవునా, ఇప్పుడు తీసుకొని వెళ్తుర్రా? ఓకే, చూడండి ఫ్రెండ్స్, దీనికైతే 56,000. లీటర్స్ 6 లీటర్లు, అంటే లీటర్కి 10,000 చొప్పున పడ్డట్టే. అవునా?
కాదారా మరి.
లీటర్. ఓకే, అది మీరు కొనుక్కున్నారా అమ్మ?
మేము కొన్నామయ్యా 60.
60,000? అవునా, ఓకే.
దాన్ని ఫస్ట్ ఎక్కి.
చూడండి ఫ్రెండ్స్.
అయ్యో ఇక్కడనైతే పిల్లలు తల్లులు ఇట్లా కట్టేసి అయితే ఉన్నాయి కదా. వీళ్ళైతే ఇక మా వాళ్ళు, మా తమ్ముడు హాయ్ చెప్తలేడు. ఇక వీడైతే మా తమ్ముడు, వాడు పెద్దమ్మ వాళ్ళ కొడుకు. చూడండి వాళ్ళు కూడా పాడి రైతులే వచ్చిర్రు మార్కెట్కి అయితే చూద్దామని. ఫ్రెండ్స్, మీకైతే ఒక కొత్త రకమైన దూడనైతే చూపిస్తా చూడండి. ఇదైతే జఫ్రాబాద్ బ్రీడ్ చూడండి దూడ ఇది. కొమ్ములైతే ఈ విధంగా ఉంటాయి. పంత చూడండి, కొమ్ములు కిందికి ఉంటాయి. దూడనైతే ఇదైతే 2 ఇయర్స్ ఉంటుంది అంతే. ఫ్రెండ్స్, మీకైతే చాలా రేరుగా కనిపించే 5 స్థానాల బఫేలోనైతే చూపిస్తా. ఈ రోజు అయితే మా మార్కెట్కి అయితే వచ్చింది చూడండి. దీనికైతే 5 అయితే స్థానాలు అయితే ఉన్నాయి చూడండి ఫ్రెండ్స్. ఎలా ఉందో చెప్పండి.
బర్రె ఇది పాలు చెకింగా? పాలు చెక్ చేస్తుర్రా? కొనుక్కుంది ఎవరు? ఏ అన్న?
ఫోన్ మాట్లాడట.
అవునా, ఇటు చూస్తాడా అన్న? బర్రె నువ్వే తీసుకున్నావా? పాలు చెక్ ఇప్పుడే.
చెప్తావా? చెప్తావా ఎంత తీసుకున్నా అని?
ఎంత పడ్డది రేటు? 98?
ఎన్ని లీటర్ ఇస్తుంది?
ఎన్ని లీటర్లు ఇస్తుంది? 10 లీటర్లా? అయితే పాలు ఇప్పుడే తాగిపిచ్చి చెక్ చేస్తుర్రా కరెక్ట్ వస్తున్నాయా లేదా అని?
పోయేదూడ నపోతుడా?
అవునా? పేదూడనా పోతా దూడ? మగదా? చూడండి మాదా. ఇక ఇదైతే దీనికైతే 98,000 అంట ఫ్రెండ్స్. చూడండి, 10 లీటర్లు అయితే గ్యారంటీ అయితే గ్యారంటీ. ఇప్పుడైతే ఇక్కడ చెక్ చేసుకుంటారు పాలు కూడా.
అయిందా మరి? అయిందా?
ఓకే, తీసుకున్నారట తాత, వాళ్ళు తీసుకున్నారట,
అయిందా మరి? మీరు తీసుకున్నారా?
మేము తీసుకోలే ఇంకా.
బర్లది ఆవులది అయితే అయిపోయింది ఫ్రెండ్స్. ఇవి చూడండి, ఇవైతే తాళ్ళు. వాటి కోసం వాటి మొహాలు కానీ వాటి మెడలకి అవి గజ్జెలు దిష్టి పూసలు అంటారు కదా, అవి ఇక్కడైతే అమ్ముతారు తాళ్ళు గిన అన్నీ. చూడండి చాలా బాగుంటాయి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఎక్కడికి వెళ్దాం, కోడి పిల్లలు. తర్వాత కోడి పిల్లలు కూడా ఇంకా అమ్ముతారు, చూద్దామని ఇక మేమైతే మా సార్ అయితే చూడండి అందరు ఇక్కడ క్యూ కట్టేసిర్రు మొత్తం కోడి పిల్లల కోసం అయితే. ఇక్కడ కూడా చాలా రకాల కోడి పిల్లలు అయితే మనకైతే కనిపిస్తున్నాయి చూడండి. మన లోకలు ఇవేంటి బూరు కోళ్ళు అంట, అటు నిప్పు కోళ్ళు, ఇటు చాలా రకాలైతే ఇవైతే ఉన్నాయి. ఇంకా మేము ఏం చేద్దాం, ఇక బర్రెలను కొందామా పడ్డలను అవైతే బేరం కాలేదు. ఇంకా ఏం చేద్దామని అటు ఇటు చూసి మేమైతే ఏం చేసినాం, సరే ఇంకా ఇక కోడిపిల్లలన్నా కొనుక్కొని పోదాం. కోడిపిల్లలు ఎందుకోసం అని అయితే చాలామందికి అయితే డౌట్ రావచ్చు. ఎందుకనంటే పాడి గేదెలు ఉన్న దగ్గరనైతే కంపల్సరీ మనకైతే ఈ కోడిపిల్లలు ఉంటే వాటికి గోమారు కానీ ఇట్లా కుక్క పిడుదలు అవి అంటారు కదా, ఇవైతే లేకుండా ఉంటాయి. ఇక సార్ అయితే తీసుకుంటుండు. ఇవైతే జత వచ్చేసి అయితే 300 అంట, అస్సలు ఒక్క రూపాయి కూడా తగ్గించలేదు. ఇంకేం చేద్దాం ఇక నేనైతే ఇక తీసుకోమని అంటేనైతే ఇక తాళ్ళు కట్టేసి అయితే ఇచ్చేసిర్రు. 2 పెట్టెలు 2 పుంజులు అయితే తీసుకున్నాం ఫ్రెండ్స్. చూడండి ఈ విధంగానైతే రెండైతే తాళ్ళు కట్టేసి అయితే ఇచ్చేసిర్రు. చాలా ఇక హ్యాపీ అనిపిస్తుంది వీటిని తీసుకున్న తర్వాత. ఎందుకో మరి కుక్కలు గిన ఉంచుతాయా ఉంచాయా ఇక చూడాలి, కాపాడాలి వీటిని అయితే.
ఫ్రెండ్స్ ఈరోజు అయితే యాక్చువల్గా ఎందుకు వచ్చినామని అంటే బర్రె పేయలు అయితే మంచిగా వస్తే తీసుకోవడానికి అయితే వచ్చినాం. ఇక మార్కెట్కి అయితే వచ్చినాం. అంగడి అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా ఇక ఏం కొనాలి, రేట్లు అయితే అస్సలు గిట్టలేదు, మస్తుగా రేట్లు ఉన్నాయి. చూపెట్టినా కదా వీడియోలో దేని దేనికి ఎంతగానం రేట్లు ఉన్నాయి ఎట్లున్నాయి అనేది అయితే వీడియోలో అయితే చూపెట్టినా కదా. ఇక అవన్నీ అయితే ఏం కొనలేదు కానీ ఇక ఉత్తగా ఎందుకు పోవాలని నాటుకోళ్ళనైతే పట్టుకో నాటుకోళ్ళనైతే ఇక కొనుక్కొని అయితే పోతున్నాం. ఇక జతకైతే 300 చొప్పున అయితే పడ్డాయి. ఇగో ఎట్లా పట్టుకోపోదామని ఒక డబ్బానైతే ఇంట్లో వచ్చిండు. ఈ డబ్బాలను అయితే పెట్టుకొని తీసుకొని పోతున్నాం. చూసారు కదా వీడియోనైతే చివరి వరకు, మన రేట్లు ఎట్లున్నాయి, ఎవరెవరు ఎట్లా మాట్లాడిర్రు ఏంటి అనేది అయితే మొత్తం అయితే వీడియోలను అయితే కంప్లీట్గా చూడండి. వీడియోస్ చివరి వరకు చూడండి. ఇంకా ఎక్కువ మోర్ వీడియోస్ కోసం, మోర్ అప్డేట్ కోసం అయితే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుంటూ ఉండండి. తప్పకుండా వాచ్ చేస్తూ ఉండండి. ఇంకా నెక్స్ట్ మార్కెట్ కూడా వద్దాం. ఇప్పుడు ఎక్కువగా ఎందుకు రేట్లు మండుతూ ఉన్నాయి అంటే ఎండాకాలం వస్తుంది, ఎండలు అయితే మండిపోతుంటున్నాయి ఇప్పటికే. అందుకోసం అయితే రేట్లు అయితే ఉంటున్నాయి. ఇప్పటి సంది అయితే బాగా ఉంటాయి రేట్లు అయితే. మనకైతే ఒక బ్రదర్ అయితే కాంటాక్ట్ ఇచ్చిండు, బఫెలోస్ బేరం ఎక్కువ చేస్తాడంట, ఆంధ్ర నుండి తీసుకొస్తాడంట. ఎవరైనా కావాల్సిన వాళ్ళు ఉంటే కాంటాక్ట్ నెంబర్ కూడా ఇస్తాము. మాకు మంచిగా వస్తే మీకు కూడా మళ్ళీ చెప్తాము. ఓకేనా ఫ్రెండ్స్? ఎప్పుడు వాచ్ చేస్తూ ఉండండి, ఫాలో అవుతూ ఉండండి. బాయ్ బాయ్ చెప్పు. కోడి పిల్లల్ని అయితే ఇంట్లో పెట్టేసినాం. ఇంకా
ఉత్తగా ఇంటికి ఎందుకు పోవడం, ఇక ఇక్కడనైతే ఇక నాటుకోళ్ళని అయితే తీసుకొని పోతున్నా ఫ్రెండ్స్. బాయ్.